అనుకోని పరిచయం పార్ట్ 2. 15 అంతస్తుల బిల్డింగ్ అది. అభి గ్రూప్ ఆఫ్ కంపెనీస్. చుట్టూ చెట్లు, పూల మొక్కలు, ఆఫీస్ మెయిన్ డోర్ ముందర వాటర్ ఫౌంటైన్. ప్రతిరోజు గులాబీ, లావెండర్, మల్లెల ఫ్రేగ్రెన్స్ రిలీఫ్గా ఉంటుందని దాని ముందు నుండే వెళ్తుంటే అభి కార్ వచ్చి ఆగగానే సెక్యూరిటీ గార్డ్ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. కార్లో నుండి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని అభి వెనకాలే నడిచాడు. 8వ అంతస్తులో అతని రూమ్. సెక్యూరిటీ గార్డ్ ఆ బ్యాగ్ మేనేజర్కి అందివ్వగానే అభితో పాటు లిఫ్ట్లో జాయిన్ అయ్యాడు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ గుడ్ మార్నింగ్ తిలక్ అంటూ ఒక స్మైల్ ఇచ్చాడు. లిఫ్ట్ 8వ అంతస్తు చేరుకోగానే డోర్ ఓపెన్ అయ్యింది. అటెండర్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తే అభి, తిలక్ ఇద్దరు లోపలికి వెళ్లారు. సార్, మీ షెడ్యూల్ మెయిల్ చేశాను సార్ అని చెప్పి తిలక్ బయటికి వచ్చాడు. May I come in sir అంటూ డోరు తట్టడంతో కమిన్ మిస్టర్ మూర్తి అని అన్నాడు అభి. ఠక్ thank you sir అని మీకెలా తెలుసు సార్ నేనే అని అన్నాడు. గుడ్ మార్నింగ్ మూర్తి గారు, కూర్చోండి, మిమ్మల్ని ఎప్పటికీ నుండో చూస్తున్నాను కదా, ఆ మాత్రం తెలీదా అండి అని అన్నాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ సార్, ఇది ఈరోజు కొత్తగా జాయిన్ అయిన 50 మంది ట్రైనర్స్ లిస్ట్ సార్. ఓకే అని ఆ ఫైల్ చూసి సైన్ చేశాడు. మీరు 10:30కి వస్తే ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాం సార్. యా తప్పకుండా అని అంటాడు అభి. సార్, మీరు మీటింగ్కి రావడం అవసరమా అని భయంగా అడిగారు మూర్తి. అభి తలెత్తి వద్దంటారా అని నవ్వుతూ అడిగాడు. అంటే సార్, మీరు మాట్లాడిన తర్వాత ఏమవుతుందో ఊహించుకుంటేనే అని ఆగిపోయారు మూర్తి. బయట టాలెంట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళని వదిలేసి పని మీద శ్రద్ధ, భక్తి, టాలెంట్ లేని వాళ్ళకి నా టైం, మనీ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు మూర్తి గారు. కానీ మన టైం, మనీ వేస్ట్ అవుతున్నాయి కదా సార్ అని అడిగాడు మూర్తి. అవుననుకోండి, దానికి కూడా ఏదో సొల్యూషన్ ఆలోచించండి అని ఫైల్ మూర్తి చేతికి అందించాడు అభి. ఓకే సార్ అని చెప్పి మూర్తి బయటికి వచ్చాడు. గుడ్ మార్నింగ్ మూర్తి సార్, ఏంటి ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నారు అని అడిగారు వినోద్. గుడ్ మార్నింగ్ వినోద్, ఏం లేదులేండి, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అని అడిగారు మూర్తి. ఈరోజు ట్రైనింగ్ స్టార్ట్ కదా, ఆ ఏర్పాట్లు చూసి వస్తున్నాను అని అన్నాడు. ఓకే ఓకే సార్, 10:30 కల్లా వచ్చేస్తారు అని చెప్పి వెళ్ళిపోయారు మూర్తి. సాయంత్రం అభి క్యాబిన్లో వినోద్, సార్ ట్రైనింగ్ పూర్తి అయ్యే సమయానికి హాల్లో కేవలం 29 మాత్రమే ఉన్నారు. అభి, చూసారా మూర్తి గారు, 50 నుండి 29కి పడిపోయింది. నెల తర్వాత ఎంతమంది ఉంటారో. మూర్తి, ఏమి చేయమంటారు సార్ అని దీనంగా అడిగాడు. అభి చిరాకుగా అనిపించినా పైకి కనపడనీయకుండా మళ్ళీ ఇంటర్వ్యూ కంటిన్యూ చేయండి, లేదంటే పని పూర్తి అవ్వదు. మూర్తి అలాగే సార్ అని చెప్పి వినోద్, మూర్తి బయటికి వెళ్ళిపోయారు.
ఏమైంది మూర్తి సార్? అభి సార్ ఎందుకు ఇలా ట్రైనర్స్ని భయపెట్టేశారు అని అడిగాడు వినోద్. టాలెంటెడ్ పీపుల్ ఆపర్చునిటీ ఇవ్వాలని ఆయన ప్రయత్నం అని సమాధానం చెప్పాడు మూర్తి. మరి అలాంటప్పుడు టాలెంట్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయాల్సింది కదా అని సాగదీశాడు వినోద్. అర్థమైంది సార్, మనం మన పని సరిగ్గా చేయలేదని ఆయన అన్నారు కదా అని ఆశ్చర్యగాను షేమ్గాను చూశాడు వినోద్. ఇప్పుడు అర్థమైందా వినోద్ మీకు అని అతని భుజంపై చేయి వేశాడు. సారీ సార్, అదేదో డైరెక్ట్గా అపాయింట్మెంట్ చేసిన వాళ్ళనే తిట్టి ఉండొచ్చు కదా అని అడిగాడు వినోద్. అలా చెప్పే అంతవరకు చేశారంటే ఉద్యోగం ఊడినట్టే వాళ్ళకి అని చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు మూర్తి. అభి తన ఆఫీస్ పని పూర్తి చేసుకుని ఇల్లు చేరుకునేసరికి రాత్రి 9 అయింది. రాజయ్య వచ్చి అభి చేతిలో నుండి బ్యాగ్ అందుకున్నాడు. అభి నేరుగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. వెనకాలే రాజయ్య కూడా అభి సూట్ తీసి కబోర్డ్లో పెట్టాడు. రాజయ్య అభి బ్యాగ్ని కబోర్డ్లో పెట్టి వాటర్ అందించాడు. వాటర్ తాగేసి వాష్రూమ్లోకి వెళ్ళబోతూ తాత నాకు డిన్నర్ ఏమి వద్దు అని చెప్పి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. అరగంటకి గాని బయటికి రాలేదు అభి. రాజయ్య డిన్నర్ తీసుకొచ్చి బాబు అని పిలిచాడు. నాకు వద్దు తాత అని నిట్టూర్పుగా అన్నాడు. ప్లీజ్ బాబు కొంచెం తినండి అని చాలా ప్రేమగా అడిగాడు. ఆయన అంత ప్రేమగా అడిగేసరికి ఏమీ అనలేక తినేశాడు. అభి తినే అంతసేపు దగ్గరుండి వడ్డించాడు. ఉదయం నుండి ఏమీ తినలేదు తాత, ఇప్పుడు చాలా హాయిగా ఉంది, thanks అని చెప్పి బాల్కనీలోకి వెళ్ళాడు. రాజయ్యకి కళ్ళు చెమర్చాయి. బాబు పాలు తాగుతావా అని అడిగాడు రాజయ్య. వద్దు తాత, కాసేపు ఆగి పడుకుంటాను అని చెప్పే అన్నాడు అభి. హాల్లోకి వచ్చిన రాజయ్యని చూసి అభి భోంచేశాడా అని అడుగుతాడు అభి తండ్రి ఉపేందర్. హా తిన్నాడు బాబుగారు అని తలదించుకొని చెప్తాడు. మీ అమ్మగారు ఎక్కడా అని అడుగుతున్న ఉపేందర్ని అప్పుడే బయట నుండి కలిసి వస్తున్న అత్తా కోడల్ని చూసి రాజయ్య లోపలికి వెళ్ళిపోయాడు. హాయ్ బేబీ అని పలకరించింది శ్యామల మొగుణ్ణి. కోడలి ముందే తనని అలా పలకరించిన భార్యని ఏమీ అనలేక ఇప్పుడేనా రావడం అని అడిగాడు. అవును డియర్, ఈరోజు మినిస్టర్ గారి కోడలు కిట్టి పార్టీ ఉంటే ఫినిష్ చేసుకుని ఇప్పుడే వస్తున్నాం ఇద్దరం అని కోడలు గీతని చూస్తూ చెప్పింది. కోడలి బట్టలు చూడటానికి అసహ్యంగా ఉండడంతో ఆమె కేసి చూడకుండా చూపు మరల్చుకున్నాడు ఉపేందర్. బేబీ నువ్వు వెళ్ళి రిలాక్స్ అవ్వు, రేపు మనకు మళ్ళీ కిట్టి పార్టీ ఉంది కదా అని గీతని వెళ్ళమని చెప్పింది శ్యామల. అలాగే ఆంటీ అంటూ శ్యామలకి కిస్ ఇచ్చి తన గదిలోకి వెళ్ళిపోయింది గీత. ఉపేందర్, ఏంటి అవతారం, ఈ స్లీవ్లెస్ బ్లౌజులు ఒళ్ళు కనిపించేలా నీ చీర నా అన్న కూతురు అని చెప్పి ఆ పిల్లని తెచ్చి అభికి కట్టపెట్టావు. అదేమో మొగుడు కన్నా ఎక్కువ నీతోనే తిరుగుతుంది. చూడు, అది కనీసం మొగుడి రూమ్కి కూడా వెళ్ళడం లేదు అంటూ గీతా రూమ్ వైపు చూపించాడు. శ్యామల, కమాన్ బేబీ, ఇది ఇంత డబ్బు హోదా పెట్టుకొని ఇలా ఉండకుండా మొగుడి కాళ్ళు ఒత్తుకుంటూ వండి పెట్టుకుంటూ ఉండమంటారా? నా వల్ల కాదు బాబు. ఉపేందర్, అవన్నీ చేయమని ఎవరు అడిగారు? శ్యామల, మీకేమైనా కోరికలుంటే బయట తెచ్చుకోండి, నాకు మాత్రం పెట్టకండి అని ఓపెన్గా చెప్పేసింది. ఉపేందర్, రామ రామ, ఏం మాటలే అవి? నువ్వు అసలు ఆడదానివేనా? ఎవరు మిమ్మల్ని ఇవన్నీ చేయమన్నారు? కనీసం మొగుడుతో కూడా ఉండకుండా ఉంటే మీరెందుకు, మీ బతికెందుకు అని తిట్టేస్తాడు. శ్యామల, ప్లీజ్, నాకు మీరే చదివే దండకం వినే ఓపిక లేదు. నేను వెళ్ళి పడుకుంటాను. మీరు కూడా త్వరగా వచ్చి పడుకోండి. మళ్ళీ నేను మిమ్మల్ని ఎండబెట్టాను అని గొడవ పెడతారు అని చెప్పి వెళ్ళిపోయింది. వచ్చి నిన్ను కట్టుకొని నేను నీ మేనకోడల్ని కట్టుకొని నరకం చూస్తున్నాము అని కోపంగా కారు తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు ఉపేందర్. అన్నీ తెలిసిన రాజయ్య ఎప్పుడూ ఉన్నదేగా అనుకొని డోర్ దగ్గరికి వేసి అతని పని అతను చేసుకుని నిద్రపోయాడు. అభి రూమ్లో లైట్స్ వెలుగుతూ ఉండడంతో గీత ఒక్కసారి అభి రూమ్లోకి తొంగి చూసింది. కానీ అభి కనపడకపోవడంతో డోర్ పెట్టేసి వెళ్ళబోతుంటే అభి వాయిస్ వినపడింది. హాయ్ డార్లింగ్ అని పలకరించింది గీత. గీతని చూడగానే ఎంత కోపం వచ్చినా బయటకి చూపించకుండా ఫోన్ మాట్లాడుకుంటూ ఉండిపోయాడు. ఎవరు, గర్ల్ ఫ్రెండా అని అడిగింది. అభి పట్టించుకోలేదు. ఇంకో మాట ఏమైనా అంటే ఏమైనా అంటాడేమో అని అక్కడి నుండి వెళ్ళిపోయింది గీత. గీత వెళ్ళిపోగానే డోర్ లాక్ చేసి బెడ్పై వాలాడు. ఏవేవో ఆలోచనలు తనని కుదురుగా ఉండనివ్వట్లేదు. గుండె నొప్పిగా ఉండడంతో రబ్ చేసుకున్నాడు. చాలాసేపటికి నిద్రపోయాడు. అభి ఉదయం లేచేసరికి తలంతా బరువుగా అనిపించింది. స్నానం చేయాలనిపించలేదు. బాల్కనీలో నిలబడి సూర్యుని చూస్తూ ఉండిపోయాడు. రాజయ్య వచ్చి బాబు కాఫీ అని అన్నాడు. వద్దు తాత, ఇంకా బ్రష్ కూడా చేయలేదు అని సూర్యుని చూస్తూ ఉండిపోయాడు. ఇప్పుడు వెళ్ళి చేసుకొని రా బాబు, నేను మళ్ళీ కాఫీ తీసుకొని వస్తాను అని వెళ్ళిపోతున్న రాజయ్యని నేను కిందకి వస్తాను తాత, మీరు ఎన్నిసార్లు తిరుగుతారు అని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. రాజయ్య కిందకి వెళ్ళిపోయాడు. అభి బ్రష్ చేసుకొని కిందకి వచ్చాడు. పని వాళ్ళందరూ షాక్ అయ్యారు. ఎప్పుడూ లేనిది బాబుగారు హాల్లో కూర్చున్నారు అని. ఉపేందర్ తన గదిలో నుండి బయటికి వస్తూ అభిని చూసి ప్రేమగా పలకరించాడు. గుడ్ మార్నింగ్ నాన్న అని పలకరించాడు ఉపేందర్. గుడ్ మార్నింగ్ డాడ్ అని నవ్వాడు. Are you okay my son? Little headache. Okay dad. డాక్టర్ని పిలిపించిన? నో డాడీ, తగ్గిపోతుందిలే. రాజయ్య వచ్చి బాబు టిఫిన్ చేదురు గాని రండి అని ఉపేందర్ని అభిని పిలుస్తాడు. ఇద్దరూ వెళ్ళి టిఫిన్ ఫినిష్ చేసి కాఫీ తాగుతూ ఉంటారు. అప్పుడే శ్యామల, గీత ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. శ్యామల అభిని చూసి గుడ్ మార్నింగ్ సార్ అని హగ్ చేసుకుంటుంది. అభి ఏ రియాక్షన్ లేకుండా గుడ్ మార్నింగ్ అని అంటాడు. గీత కూడా హగ్ ఇవ్వబోతుంటే లేచి వెళ్ళిపోతాడు. అభి అని పిలుస్తాడు ఉపేందర్. ఎస్ డాడ్ అని వెనక్కి తిరుగుతాడు. గీతతో మాట్లాడి వెళ్ళరా అని అంటాడు. అభి సీరియస్గా గీతకి ఒక లుక్ ఇచ్చాడు. I don't care అనే యాటిట్యూడ్ చూపించింది గీత. అభికి చాలా కోపం వచ్చింది. డియర్, మేము ఈరోజు షాపింగ్కి వెళ్ళాలి, ఒక 20 lakhs ఇవ్వండి అని అడిగింది శ్యామల ఉపేందర్ని. ముందా ఆ డియర్ అని పిలవడం ఆపు, ఏమండి అని పిలువు, ఇది మన బెడ్రూమ్ కాదు అని కోపంగా అన్నాడు. సరే సరే, ముందు డబ్బులు ఇవ్వండి, 20 లక్షలు ఎందుకు అని అడిగాడు ఉపేందర్. ఎందుకేమిటి, సాయంత్రం కిట్టి పార్టీ కోసం శారీస్ జ్యువెలరీ కొనాలి అని చెప్పింది. ఏంటి, చీర నగ కొనడానికి 20 లక్షల? మతిగాని పోయిందా ఏంటి, అది కూడా ఒక కిట్టి పార్టీ కోసం అని గదించాడు ఉపేందర్. నాకు అదంతా తెలీదు, ముందు డబ్బులు ఇవ్వండి అని రుబాబుగా అడిగింది శ్యామల. ఇద్దరి మధ్యన వాదన మొదలైంది. మాటలు తూటల్లా వదిలారు. అభి ఇవన్నీ తట్టుకోలేక డాడ్ ప్లీజ్ స్టాప్ it అని 20 లక్షలు ఉపేందర్ చేతిలో పెట్టాడు. అభి వెంటనే రాజసం, మీరు మీ గుమస్తా బుద్ధులు, హుందాగా బతకడం అంటే నా కొడుకుని చూసి నేర్చుకోండి అని ఉపేందర్ చేతిలో ఉన్న డబ్బులు తీసుకుని అత్తా కోడళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయారు. ఏంట్రా ఇది, వాళ్ళని ఇలా వదిలేస్తే ఎలా చెప్పు? నేనంటే జీవితంలో ఎన్నో చూసేశాను, కానీ ఇంకా ఏమీ అనుభవించలేదు నువ్వు అని బాధతో చెప్పాడు. లీవ్ it daddy అని అన్నాడు అభి. అనవసరంగా దాన్ని మాట విని నీకు పెళ్లి చేశాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు ఉపేందర్. డాడ్ ప్లీజ్ don't అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అభికి చాలా చిరాకుగా అనిపించి ఫ్రెష్ అయ్యి కారు తీసుకుని వెళ్ళిపోయాడు. అమ్మా నందిని అని శంకర్ పిలవడంతో హాల్లోకి వచ్చింది. ఏంటి నానా అని అడిగింది. ఏం లేదమ్మా, పెద్దనాన్న ఫోన్ చేశాడు, అక్కకి పెళ్లి కుదిరిందట, వెంటనే ఊరు రమ్మని అంటున్నాడు. అవునా, పెళ్ళెప్పుడు నానా అని సంతోషంగా అడిగింది. రేపు నిశ్చితార్థం, వారం రోజుల్లో పెళ్ళి, బట్టలు సర్దుకో, వెంటనే బయలుదేరాలి అని అన్నాడు శంకర్. శంకర్ సకుటుంబ సపరివారి సమేతంగా తన అన్నగారింటికి వెళ్ళాడు. అనుకున్న ప్రకారంగా నిశ్చితార్థం కుటుంబ సభ్యుల మధ్యన చాలా బాగా జరిగింది. అందరూ కలిసి పెళ్లి పనులు మొదలుపెట్టారు. పెళ్లి జరగవలసిన ఒక రోజు ముందు పెళ్లి కూతురు పారిపోయింది. ఈ విషయం ఇంకా పెళ్లి వాళ్ళకి తెలియలేదు. ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలిసింది. కనీసం ఉత్తరం కూడా రాయకుండా వెళ్ళిన ఆ అమ్మాయిని ఎలా కనిపెట్టాలో అర్థం కాక ఇంటి సభ్యులు చాలా బాధపడుతున్నారు. పెళ్లి కూతురు తండ్రికి హార్ట్అటాక్ రావడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ముందు అక్కని వెతకాలరా పద అని సురేష్ని తీసుకుని ఎవరికీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది నందిని. హాస్పిటల్ నుండి బయలుదేరగానే ఏదో గుర్తొచ్చి ఒకసారి పెదనాన్న ఇంటికి వెళ్దాము పద అని ఇంటికి వెళ్ళారు. శోభక్క రూమ్ వెతకాలరా అని చెప్పి శోభ బుక్స్ వెతకడం మొదలుపెట్టుతుంది. ఏమీ దొరకలేదు. ఒకసారి మెయిల్స్ చెక్ చేద్దాంరా అని అంటుంది నందిని. పాస్వర్డ్ తెలియదు కదా అక్క అని అన్నాడు సురేష్.
ట్రై చేద్దాంరా అని చెప్పి ల్యాప్టాప్ ఆన్ చేసి చూస్తారు. లక్కీగా పాస్వర్డ్ ఓపెన్ చేసే ఉండడంతో మెయిల్స్ చెక్ చేస్తుంది. అందులో క్లూ దొరకడంతో పదరా చెప్తాను అని అక్కడి నుండి బయలుదేరుతారు. సురేష్ బైక్ మీద కూర్చొని ఏదో సెర్చ్ చేస్తుంది. చెప్పక్క ఎక్కడికి వెళ్ళాలో అని అడుగుతాడు. అదే అర్థం కావడం లేదురా అని ఏదో గుర్తుకు వచ్చి పద చెప్తాను అంటుంది. ఇద్దరు కలిసి నైట్ పబ్ చేరుకుంటారు. పబ్ లోపల అంతా చీకటిగా ఉంటుంది. అందరూ వీళ్ళని వింతగా చూడడం మొదలుపెట్టారు. డ్రగ్ మత్తులో స్పృహ లేకుండా ఉన్న శోభని చూసి ఇద్దరు షాక్ అయ్యారు. అక్క అని శోభ దగ్గరికి వెళ్ళింది. ఎవరు అని మత్తులో తూలుతున్న శోభ నందినిని కింద నుండి పైకి చూసి, ఓ నందిని నువ్వా, ఏంటి ఇక్కడున్నావు అని అడిగింది తడబడుతూ. అక్క పద అని చేయి పట్టుకుంది నందిని. ఎక్కడికి అని అడిగింది శోభ. పెదనాన్నకి హార్ట్అటాక్ వచ్చింది, పద హాస్పిటల్లో ఉన్నాడు అని చేయి పట్టుకుంది. వారికి హార్ట్అటాక్ వస్తే నాకేంటి అని నందిని చేయి విసిరేసింది. సరే నీకేంటో తర్వాత చెప్తాను పద అని బలవంతంగా బయట వరకు తీసుకొచ్చారు నందిని, సురేష్. నేను రాను అంటూ రోడ్ పైన కూర్చుంది శోభ. అక్క ప్లీజ్ రా అక్క అని బతిమలాడారు సురేష్, నందిని. నేనెందుకు రావాలరా, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తుంటే నేనెందుకు రావాలి, అసలు కన్న తండ్రి అనేవాడు కూతురి ఇష్టం లేకుండా ఇలా చేస్తాడా అని మనసులో మాట చెప్పింది. సరే అక్క నువ్వే కరెక్ట్, కానీ ఇప్పుడు ఇంటికి రా వెళ్దాము, అందరూ నీ గురించి తప్పుగా అనుకుంటున్నారు అని అంటుంది నందిని. ఎవరేమనుకున్నా పర్లేదు, I don't care. నందు నువ్వు చెప్పు, నేను ఎప్పుడైనా తప్పుగా ప్రవర్తించానా? ఎప్పుడైనా ఆయన మాటకి ఎదురు చెప్పానా? ఆయన ఏది చదవమంటే అది చదివాను, ఏ డ్రెస్ వేసుకోమంటే అదే వేసుకున్నాను. ఏడవడం మొదలు పెట్టింది. పెళ్ళి కూడా ఆయనకి నచ్చినట్టే జరగాలి అంటే ఎలా చెప్పు? నేను కూడా మనిషినే కదా, మనసు చంపుకొని కాపురం చేయలేను, అందుకే తాగి తాగి చచ్చిపోతాను అంటూ స్పృహ కోల్పోయింది. నందినికి ఏడుపు వచ్చింది. సురేష్ ముందు నందినికి ధైర్యం చెప్పి తన జాకెట్ తీసి శోభకు తొడిగాడు. అక్క మీరిద్దరూ ఆటోలో రండి, నేను వెళ్ళి ఆటో కోసం ట్రై చేస్తాను అని అంటాడు సురేష్. రాత్రి 12 దాటిందిరా, ఇప్పుడేం దొరుకుతాయి అని అంటుంది నందిని. నా ఫోన్లో ఛార్జింగ్ లేదక్క, క్యాబ్ బుక్ చేద్దామని అంటే అని అంటాడు. సరేరా అందరూ బయటికి వస్తున్నారు, మనం ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, ఇంకాస్త దూరం వెళ్ళి ట్రై చేద్దాము అని అంటుంది నందిని. శోభాని నడిపించుకుంటూ కాస్త దూరం వెళ్ళి వెహికల్ కోసం ట్రై చేస్తారు.